హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కువైట్ అయితే కనుక కువైట్ సిటీలో ఉన్న మెరిటైమ్ మ్యూజియానికి అయితే వచ్చేసాను అనమాట. దీని చరిత్ర, అలాగే వీళ్ళు ఆ కాలంలో పడవలు ఏ విధంగా తయారు చేసేవాళ్ళు, ఏ వుడ్స్ వాడేవాళ్ళు, అలాగే పడవలు లేనప్పుడు వీళ్ళ జీవన విధానం ఎలా ఉండేది, ఇప్పుడైతే కనుక మనం లోపల పోయి తెలుసుకుందాం అనమాట. ఇంకా పోతే కనుక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లాంటి పెద్ద పెద్ద పడవలు మీరు ఏడన్నా చూసింటే కనుక కింద కామెంట్ చెప్పండి. ఏమన్నా మన విశాఖపట్నంలో కానీ నెల్లూరులో కానీ ఇట్లా బార్డర్ సైడ్ ఉంటారు కదా, మీకు తెలిసింటే కింద కామెంట్లు చేయండి. ఇప్పుడే నేను లోపలికైతే వచ్చేసాను అనమాట. దీనికైతే ఎంట్రీ ఫీజు ఏమీ కాలేదు, రాండి, ఎప్పుడైనా హాలిడే ఉంటే సరదాగా చూడండి, వెళ్ళిపోండి. వీడియోస్ అయితే కనుక ఈ మ్యూజియంలో వచ్చేసి అలో లేదన్నమాట. నువ్వు ఎట్లా వీడియో తీసుకున్నా అని అడుగుతున్నారు అనుకోండి, నేనైతే కనుక ఇక్కడ పర్మిషన్ తీసుకుని వీడియో తీస్తాను. పర్మిషన్ లేకోకుండా వీడియో తీస్తే కనుక మెట్టుతో మెట్టుతో కొడతారు కువైట్లో, అది మటుకు అందరికీ తెలిసినది అనమాట. ఇంకా వెళ్ళాక మీరు చూసిన ఫ్రేమ్లు అన్నీ వచ్చేసాయి అనమాట. ఇవి కూడా వీళ్ళు మామూలుగా ఈ బోట్ తయారు చేసేదానికి ఏదైతే పనిముట్లు పడతారో వాటికి సంబంధించిన అనమాట ఇవే. ముందుగా అయితే కనుక ఇప్పుడు పడవ వెడల్పు ఎంత ఉండాలా, హైట్ ఎంత ఉండాలా, ఇవన్నీ అయితే చూసుకుంటారు అనమాట. ఇవన్నీ చూసుకున్న తర్వాత ఆ షిప్పుకు సంబంధించిన బేస్ అయితే ముందుగా పెట్టుకొని ఆ బేస్ తయారు చేసుకున్న తర్వాత దానికి చుట్టూ ఇట్లా చెక్కలు అమర్చేసి దాని సైడ్ అయితే ఇట్లా ప్లేట్స్ మాదిరి మళ్ళీ సైడ్ చెక్కలు అతికిచ్చేసి లాస్ట్ కు ఈ పడవను అనేది ఇక్కడ ఇద్దరు మనుషులు బొమ్మలు లాగుతారు కదా, ఆ దారం సహాయంతో పడవను డైరెక్ట్ గా నీళ్ళలోకి అయితే తోసేస్తారు అనమాట. ఇప్పుడు మీరు చూసినది ఆ కాలంలో వీళ్ళకు వాటర్ అనేది చాలా ఇబ్బందులు ఉండేవి, ఇప్పుడు కూడా ఇబ్బందులు ఉన్నాయి. ఆ నూనె క్యాన్లలో వీళ్ళు నీళ్లు మోసుకుని వచ్చేసి వీళ్ళైతే దాహం తీర్చుకునే వాళ్ళు. ఇప్పుడు మీరు చూసినది వచ్చేసి లెదర్ బ్యాగ్, అది కూడా నీళ్ళకు ఉపయోగించే వాళ్ళు. ఇది వచ్చేసి ఒక సెల్స్ అనమాట, హాఫ్ సెల్స్ అనమాట. ఇవి వచ్చేసి మన ఇండియా నుంచి వాళ్ళు ఇంపోర్ట్ చేసుకున్నారనమాట. ఇక్కడ మీరు చూసేది వచ్చేసి స్టార్ ఫిష్ ఒక షెల్ అనమాట. ఇంక ఈ కత్తులు చూసుకోండి, ఇవి ఆల్చిప్పలు ఓపెన్ చేసేదానికి వాడే కత్తులు అనమాట. ఇవి వచ్చేసి ఇవే ప్రీమియం ఆల్చిప్పలు, అత్యంత ఖరీదైన ఆల్చిప్పలు అనమాట. ఇవి కూడా ఆల్చిప్పలు ఒలిచేదానికి అయితే అనమాట. ఏవైతే వీళ్ళు ఒలిచేటప్పుడు చేతులు తెగకుండా వాడుకునే దానికి లెదర్తో తయారు చేసిన వేళ్లకు గ్లౌజులు తొడుక్కునే వాళ్ళు అనమాట. ఆ ఆల్చిప్పలు ఓపెన్ చేసేటప్పుడు చేతులు తెగకోకుండా ఉండడానికి ఆల్చిప్పలోని ముత్యాలు తీసేదానికి వేళ్లకు గ్లౌజులు తొడుక్కున్నారు. ఇప్పుడు ఈ గ్లౌజులే ఈ జనరేషన్ లో వేళ్లకు గ్లౌజులు పబ్జీలు ఆడేదానికి, ఫ్రీ ఫైర్లు ఆడేదానికి అయితే కనుక ఇప్పుడు యూజ్ అయితే చేస్తున్నారు. నిజమా కాదా కింద కామెంట్లు చేయండి. ఇవైతే కనుక ఆ ఆల్చిప్పలన్నీ సేకరించిన తర్వాత ఆ బ్యాగులలో వేసుకొని ఒడ్డుకు వచ్చేవాళ్ళు అనమాట. అంటే అంటే ఈ ముత్యాలని ఇప్పుడు మామూలుగా ఈ నత్తలు, షెల్స్ అనేటివన్నీ మొత్తం నీటి అడుగున ఉంటాయి కదా, ఇదన్నమాట స్టోరీ. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ప్రీమియం ముత్యాలు అనమాట, ఇవి ఒరిజినల్ ముత్యాలు. ఇప్పుడు మన మీద అంగళ్ళల్లో అవి ఒరిజినల్ గింజలు అంటారు, అవేం కాదు, ఇక్కడ మ్యూజియంలో ఉండేటి ఒరిజినల్. వీళ్ళు ఆల్చిప్పలు ఏదైతే మామూలుగా ఇప్పుడు గ్రేడింగ్ చేస్తారు కదా, ఆ గ్రేడింగ్కి వాడేటువంటి పనిముట్లు అన్నమాట ఇవన్నీ. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇట్లా చిన్నది ఒక ఒక ప్లేట్లో పడుతుంది, దానికంటే చిన్నది ఒకటి, పెద్దది ఒకటి. ఇవి వచ్చేసి ఆ టైంలో మామూలుగా ముత్యాలు ఉంటాయి కదా, ముత్యాలు తూకం వేసేదానికే చిన్న తక్కెడ అనమాట ఇవన్నీ. ఇప్పుడు మీరు చూసుకునేదైతే చూడండి, వాటిలో ముత్యాలు కూడా ఉన్నాయి. ముత్యాలు సేకరించిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్క సాట పెట్టేదానికైతే కనుక వీళ్ళు ఆ చిన్న చిన్న గిన్నెలు అయితే కనుక పెట్టుకున్నారనమాట. ఇవి వచ్చేసి సముద్రంలో వీళ్లకు టైం పాస్ అయ్యేదానికైతే కనుక ఇటువంటి జానపదాలు వాళ్ళు కూడా ఈ సముద్రాలలో ఉండేటోళ్ళు అనమాట. పడవలు వాళ్ళే నడుపుతారు, ఈ మ్యూజిక్ వాళ్ళే వాయిస్తారు. ఇప్పుడు పెట్రోల్తో నడిచే బండ్లే ఒక వారం ఒక జట్టు వెళ్తే ఇంకొక వారం ఇంకొక జట్టు వెళ్తారు. అప్పుడు ఇప్పుడు పెట్రోల్ ఇంధనాలతో నడిచే బండ్లే కాదు, మనుషులే బండ్లు పడవలు తోడుకోవాలా, మనుషులే తీసుకొని రావాలా. ఎన్ని రోజులు అవుతుంది మీరే చెప్పండి. వాళ్ళకు ఒక రవ్వ మైండ్ రిలీఫ్ అయ్యేదానికి, బాగా కష్టపడి చేసిన దానికి ఇది ఒక రిలీఫ్ అయితే అనమాట. ఇక్కడ మీరు చూస్తున్న ఫ్రేమ్ వచ్చేసి వీళ్ళు చేపలు పట్టేదానికి ఆ కాలంలో వీళ్ళకి ఇది పెద్ద మాస్టర్ ప్లాన్ అనమాట. అదే ఈ చుట్టూ ఆ వల వేసి అయితే కనుక ఒక ఒక సైడ్ నుంచి కనుక అదిలించుకుంటూ వస్తుంటారు, ఒక సైడ్ నుంచి తరుముకుంటూ వస్తారు, ఆ చేపలన్నీ దాంట్లోకి పోతాయి అనమాట. ఆ కాలంలో వీళ్ళు వాడే పడవ అనమాట అది చీపురు కట్టలతో బోద కట్టెతో తయారు చేసిన పడవలు అనమాట. ఇవి వచ్చేసి ఆ కాలంలో వీళ్ళు వాడేదాన్ని గాలాలు ఇవన్నీ అనమాట. పెద్ద పెద్ద షిప్లలో కంపాస్ ఉంటది కదా, మనం ఏ దిక్కుకు పోతున్నాం, ఎక్కడ ఏ ఏరియాలో ఉన్నాం అని నావిగేషన్ ద్వారా అయితే తెలుసుకుంటున్నారు అనమాట. అదే అనమాట ఇప్పుడు మీరు చూసినది నావిగేషన్ అనమాట. ఇంకా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇటువంటి చిన్న చిన్న పడవలన్నీ వచ్చేసి ఇక్కడ కువైట్ జైళ్ళల్లో జీవిత ఖైదులు ఉంటారు కదా, వాళ్ళు తయారు చేసిన పడవలు అన్నమాట. ఇవి వచ్చేసి లాంతరు, కంపాసు ఇవన్నీ అనమాట. ఇంకా పడవలో ఏమేమి ఉంటాయో మీకు తెలిసిందే కదా. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి కంపాస్ అనమాట. నా ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ అంటే మనకు ఈ కాలంలో అయినా కూడా జీపీఎస్ మోటార్ జీపీఎస్ అయితే ఉంది అనమాట మనకు. ఆ కాలంలో వీళ్ళకి జీపీఎస్ ఏముంది చెప్పండి, వీళ్ళకి వచ్చేసి ఇంకా కంపాసే. ఇంకా ఇప్పుడు ఈ రోజు మనం ఈస్ట్ నుంచి వెస్ట్కి పోతున్నాం, ఓకే మనం ఈ రోజు వెస్ట్కి వచ్చాం కాబట్టి వెస్ట్ నుంచి మళ్ళీ ఈస్ట్కే వెళ్ళాలి అని దారి తప్పిపోకుండా చేసేటనమాట. ఇప్పుడు మీరు చూసిన కొన్ని డాక్యుమెంట్స్ వచ్చేసి ఎవరైతే పడవలు నడుపుతున్నారో కెప్టెన్స్ ఉన్నారు కదా, వాళ్ళకు సంబంధించిన లైసెన్సులు అనమాట అవి. ఇప్పుడు మీరు చూసేది వచ్చేసి ఆ లెన్స్ అన్నమాట. ఇప్పుడు మీరు చూసినది ఇవి వచ్చేసి ఇంకా వీళ్ళ డయాగ్రామ్స్ చేసుకునే దానికి అనమాట. అది పా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అంటే నన్ను సపోర్ట్ చేయండి. Bye bye.